నమస్తే. బీజేపీ నాయకుడు సుధాంశు త్రివేది గారిది ఒక వీడియో చూశాను నేను. చాలా ఆసక్తికరమైన వీడియో అది. అందులో ఉన్న విషయం దీనిపై ప్రతి ఒక్కరు కూడా, అంటే ఎవరైతే నేను ఈ గ్రహాలను వీటిని నమ్మను, ఈ జ్యోతిష్యము ఇవి నమ్మను అని అనే వాళ్లకు కళ్ళు తెరిపించే వీడియో అది. అందులో ఏముంది అంటే, ఆయన ఏం చెప్తారంటే, భూమిపై డెబ్బై శాతం నీళ్లున్నాయి భూగోళం పైన, ముప్పై శాతం భూమి ఉన్నది. మానవ శరీరంపై కూడా, మానవ శరీర నిర్మాణంలో కూడా డెబ్బై శాతం నీరు, ముప్పై శాతం మాంసం. ముఖ్యంగా బ్రెయిన్లో తొంభై శాతం నీరు ఉంటుంది బ్రెయిన్ నిర్మాణంలో. అయితే ఇక్కడ సముద్రంలో నీరు చంద్రుని మూమెంట్ల ద్వారా, అంటే అమావాస్య పౌర్ణమిలకు ఆ ఆటుపోట్లకు గురి అవ్వడం, అంటే పౌర్ణమి రోజు ఒకలా స్పందించడం సముద్రం, అమావాస్య అప్పుడు ఇంకోలా స్పందించడం అనేది మనం సైంటిఫిక్గా ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఇప్పుడు ఈయన ఈయన తర్కం ఏంటంటే, ఇక్కడ అంత పెద్ద సముద్రమే చంద్రుని ప్రభావానికి గురవుతున్నప్పుడు మరి మనం మనలో కూడా ఆ లిక్విడ్ ఉన్నది కదా, వాటర్ ఉన్నది కదా, మనం ఎందుకు దాని ప్రభావానికి గురికాము సైంటిఫిక్గా? కాబట్టి డెబ్బై శాతం సముద్రం చంద్రునికి స్పందిస్తున్నప్పుడు డెబ్బై శాతం నీరున్న మన శరీరం కూడా చంద్రుని కదలికలకు ఎందుకు స్పందించదు అన్నది ఆయన తర్కం. ముఖ్యంగా బ్రెయిన్లో కూడా తొంభై శాతం నీళ్లు ఉంటాయి. కాబట్టి బహుశా గ్రహాల మూమెంట్ వల్ల కూడా మనలో మార్పులు వస్తాయేమో. అందుగురించే మన పూర్వీకులు గ్రహస్థితులు, గ్రహాల దీన్ని బట్టి మన జీవితాన్ని కూడా భవిష్యత్తు చెప్పే ప్రయత్నం చేశారు. కాబట్టి ఇంత సైంటిఫిక్ విషయము మనకు ఎంతమందికి తెలుసు? కాబట్టి ఎవరైనా ఈ కొత్త తరం పిల్లలు మిమ్మల్ని ఈ జ్యోతిష్యము, ఈ గ్రహాలు వీటి గురించి అల్లటప్పగా ప్రశ్నించినప్పుడు వాళ్ళని ఈ విషయాన్ని అడగండి. మరి అమావాస్య పౌర్ణములకు చంద్రునికి సంబంధించిన విషయానికి సముద్రం ఎందుకు స్పందిస్తుంది అని. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.